డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అసలు రాశి సంసారం ఏ రకంగా జరుగుతోంది నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి కన్యారాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఈ రవి గ్రహాలకు అధిపతి ఆయన సింహంలో సంచారం చేయటం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి తదుపరి కన్యారాశిలో సంచారం సింహరాశి సింహరాశ్యాధిపతి రవే కాబట్టి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది తదుపరి కన్యా రాశిలో సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి రవి మిత్రుడే కాబట్టి రాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి తదుపరి చంద్రుడు రెండవ గ్రహం ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేతు బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అది రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం గురుచంద్ర యోగం గజకేశరి యోగం అంటారు మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు తదుపరి శుక్రు సంచారం శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది వల్ల అనుకూలత కూడా శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్ట్ నెలలో మరి రాశుల వారిగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది మకర రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది మకర రాశి అధిపతి శని భాగ్యస్థానంలో వక్రించి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా రాశి అధిపతి శని కాబట్టి అనుకూలత ఖచ్చితంగా ఉన్నాయి అలాగే భాగ్యంలో రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది అలాగే మకర రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది చిన్న అనారోగ్య సమస్యలు బయటపడే అవకాశం ఉంటుంది తగు జాగ్రత్త వహించాలి అట్లాగే ఈ మకర రాశి వారికి కోర్టు వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి అట్లాగే వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం అనుకూలంగా ఉంటుంది విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు బాగా చదువుతారు మంచి రాంకులతో పాస్ అవడము తద్వారా మంచి ఉద్యోగాలు సాధించడము ఉద్యోగస్తులకి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఉద్యోగపరంగా మంచి అనుకూలం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారికి స్టాక్స్ అనుకూలంగా ఉంటాయి స్టాక్స్ పెరగడము తద్వారా లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది వ్యవసాయదారులకి వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది అలాగే మంచి పంటలు పండడము తద్వారా లాభాలు ఆర్జించే అవకాశం వ్యవసాయదారులు ఉంటుంది అట్లాగే ఈ యొక్క సినీ రంగంగా సినీ పరిశ్రమ వారు కూడా ఈ నెలలో ఈ మకర రాశిలో ఉండేవారు సినిమా రిలీజ్ చేసినట్లయితే ఖచ్చితంగా సినీ పరిశ్రమలో ఆ సినిమా బ్లాక్ బాస్ట్ అవడం చిన్న సీరియల్స్ అయినా సరే మంచి విజయాన్ని ఎగరవేయటము తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అట్లాగే క్రయ విక్రయం చేయటం రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్స్ వాళ్ళ రియల్ ఎస్టేట్ క్రయ విక్రయాలు బాగుంటాయి తద్వారా అనుకున్న రీతిలో వ్యాపారం చేయటము రియల్ ఎస్టేట్ రంగంలో భూ వ్యవహారాలన్నీ అనుకూలంగా ఖచ్చితంగా ఉంటాయి అలాగే విద్య ఉద్యోగం వ్యాపారం ఏ పరంగా చూసుకున్నట్లయినా సరే రాజకీయ పరంగా చూసుకున్నా కూడా రాజకీయ నాయకులకి ఈ నెలలో ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి చక్కగా మంచి పేరు తెచ్చుకోవడము ప్రజల్లో మన్నలు పొందడము మళ్ళా ఇట్లాంటి ఆయనే మనం ఎన్నుకోవాలి అనే రీతిలో జనంలో జనాల యొక్క మన్నలు పొందడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మొత్తమే చూసుకున్నట్లయితే ఈ రాజువారికి వారికి ఈర్ష్య ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి తగు జాగ్రత్త వహించాలి వీళ్ళు విశేషముగా చక్కగా యొక్క గురువార నియమం పాటించడము దత్త కవచాన్ని పారాయం చేయటము గురువు బలాన్ని చేకూర్చుకున్నట్లయితే ఇంకా అనుకూలతలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ యొక్క గురువారి నియమాన్ని పాటించి ఈ యొక్క రాశివారు మీకు అనుకూలంగా చేసుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సమస్య ఉన్నా స్క్రీన్పై నా నంబర్ వాళ్ళు అవుతుంది సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా జాతకం చూసి మీ సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ ఎవికీరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయటం జరుగుతుంది విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు దానికి ఏం చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది వివాహం కావట్లేదా వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది అలాగే సంతాన సమస్యలు సంతానం ఇంకా కలగలేదు వివాహమై ఐదు ఆరు సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది వ్యాపార పరంగా స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య ఉద్యోగము వ్యాపారము ఆరోగ్యము కోర్టు వ్యవహారాలు రాజకీయము సినీ రంగము ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు ఇంతకుముందు ఎలా పడ్డారు ఎందుకోసం పడ్డారు ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది పరిష్కారం నాది మీ రవికిరణ్ శర్మ జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం